జోహార్ విఎం రంగా, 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 జోహార్ విఎం రంగా.
మైకులు పెట్టుకోండి.
రండి, ఒకళ్ళొకళ్ళు రండి. రండి, అటు నుంచి అటు రండి, అటు నుంచి చివరి నుంచి రండి.
ఇగో ఈ జ- ఈ జనాన్ని ఇలా లాగు. అడ్డించరమ్మా. లైన్లో ఇలా ఎవరో ఆ లై- లైన్లో రండి. అటు ఇలా ఇది అటు అడ్డించరమ్మా.
సుందర్ కుమార్.
ఈరోజు తాలూకా ఆఫీస్ సెంటర్లో వంగవీటి మోహన్ రంగ గారి ముప్పై ఆరో వర్ధంతి ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం. వారు మరణించి ముప్పై ఆరు సంవత్సరాలైనా కూడా ఈరోజు కూడా వారిని గుర్తుంచుకుంటున్నామంటే వారు ఈ రాష్ట్రం కోసం, యువత కోసం ఆలోచన, ఆయన ఆలోచన విధానమే ఆయన ఈరోజు మనం అందరం కూడా స్మరించుకుంటున్నాం. వారు నీతిగా, నిజాయితీగా ప్రజలు బాగుండాలి, అన్ని వర్గాలు బాగుండాలని ఆలోచన చేసిన మహోన్నత వ్యక్తి. వారి ఆత్మకి శాంతి కలగాలని చెప్పి కోరుకుంటున్నాం.
వంగవీటి మోహన్ రంగ గారి ముప్పై ఆరు వర్ధంతి నాడు మరి భీమవరం రంగా గారి మిత్రమండలి బాలాజీ గారు, సిడ్నీ గారు, మూర్తి గారు, ఇతర మిత్ర బృందం ఈవేళ ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుపుకుంటూ ఉంటే ఓ చరిత్రలోనే ఓ రాజకీయ నాయకుడిగా ఆయన కులాలకు అతీతంగా మరి ఈవేళ ఇక్కడ చూస్తున్నాం, అందరినీ చూస్తున్నాం, అన్ని వర్గాల వారు కూడా ఈవేళ వచ్చి ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత కూడా ఆయన గుర్తించుకోవడం చాలా శుభదాయకం. మరి ఈ రోజుని ఈ మిత్రమండలి ఏ రకమైన ఆర్థిక సహాయం లేకపోయినా సరే చందాలు వేసుకుని వాళ్ళు అందరి దగ్గర అడిగి ఈవేళ ఈ పేదలందరూ కూడా పళ్ళు కానీ ఈ దుప్పట్లు కానీ ఆహారం పంచిపెట్టడం చాలా సంతోషం. మరి ఇదే స్ఫూర్తితోటి ఈ భీమవరం ప్రజలందరూ కూడా ఒకటే చెబుతున్నాను, నాయకులు చచ్చిపోయినప్పుడు వర్ధంతులు చేసుకుంటాం అనేది సహజం. కానీ ఇలాంటి నాయకుల్ని తక్కువ మందిగా మనం చూస్తాం. మరి ఏదైతే ఇప్పుడు ఇలాంటి భీమవరం ముఖ్య నగరం అయింది కాబట్టి ఇవాళ ఇది మరో చెన్నై కింద అభివృద్ధి చెందుతుంది భవిష్యత్తులో. మరి ఈ సందర్భంగా మీ అందరిని కూడా ఆయన ఒక స్ఫూర్తి తీసుకుని ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా. నమస్తే అండి, నా పేరు ఎర్రంశెట్టి శివకృష్ణ. జాతీయ కాపు సంఘం తరపున జ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఆరో వర్ధంతిని పురస్కరించుకుని ఆయన ఘన నివాళులు అర్పించాలని మా సంఘం తరపున మేము అందరం వచ్చాము. ఈరోజు ఆయన వంగవీటి మోహన్ రంగా గారు ఆయన ప్రజా పరి ప్రతినిధిగా మూడున్నర ఏళ్లే ఉన్నా ఆయన ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఆయన మ ఆ రోజు కొంతమంది దుష్ట శక్తులు ఆయన్ని అంతమొందించాయి. పేదల పక్షాన్ని పోరాటం చేసే ఒక వ్యక్తి ఉండకూడదనే ఆలోచనతో ఆయన్ని అంతమొందించారు. కానీ ఆయన్ని చంపగలిగారే కానీ ఆయన ఆశయాలను చంపలేకపోయారు. ఒక్క వంగవీటి మోహన్ రంగానే చంపగలిగారు. ఈరోజు లక్షలాది వంగవీటి మోహన్ రంగాలు ప్రతి ఊర్లోనూ ఉన్నారనేది, ప్రతి ఊరు వాడ ఉన్నారనేది ఈరోజు ఘంటాపథంగా తెలియపరుస్తున్నాం. ఆయన ఆశయాల్ని జాతీయ కాపు సంఘం ఖచ్చితంగా కంటిన్యూ చేస్తుంది. ఆయన ఆశయాలు సిద్ధించే వరకు మేము పోరాటం చేస్తాం, పేదల పక్షాన్ని నిలబడతాం. అలాగే మచిలీపట్నం కేంద్రంగా ఉన్న జిల్లాకు వంగవీటి మోహన్ రంగా గారి పేరు పెట్టాలనేది మా జాతీయ కాపు సంఘం తరఫున మేము ప్రధానమైన డిమాండ్ని ఇక్కడ వ్యక్తపరచడం జరుగుతుంది. అలాగే వంగ వంగవీటి మోహన్ రంగా గారికి ఈ సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.